హాయ్ అండి అందరికీ. స్క్వేర్ నెక్కి పైపింగ్ ఈజీగా ఎలా వేసుకోవాలో చూద్దాం. క్రాస్ పీస్తో స్క్వేర్ నెక్ మూలలు తిరగదు కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా చూపిస్తాను. చూడండి, క్రాస్ పీస్ని ఇలా మన నేను ముందే స్క్వేర్ నెక్ స్టిచ్ చేసి పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ లైనింగు ఒరిజినల్గా అటాచ్ చేసి పెట్టుకున్నాను. క్రాస్ పీస్ని వన్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకొని మూలల దగ్గర చూడండి, ఇలా చూపించిన విధంగా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మూలలు అనేది తిరుగుతుంది. స్టిచ్ చేసుకుంటానికి థ్రెడ్ వేసి నాకు ఈజీగా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా చూడండి ఎలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి థ్రెడ్ పెట్టినప్పుడు మూలలు నీట్గా మూలలు తిరుగుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఎలాంటి డౌటు లేకుండా ఇక్కడ మూలల దగ్గర ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలల దగ్గర చిన్న ఘాటు ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట, మూలలు తిరగడం కోసం అనేసి. ఇప్పుడు థ్రెడ్ని మనం మామూలుగా ఇలా క్లాత్ మధ్యలో పెట్టుకొని ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మూలలు కూడా ఎంత నీట్గా తిరుగుతాయో. చూడండి, మూలల దగ్గర ఇలా థ్రెడ్ని క్రాస్గా ముందుకు తీసుకొచ్చి సూదిని ఇలా కిందకి దింపుకోవాలన్నమాట. సూది దింపేసి పాదం పైకి తీసేసి ఇలా మూలలు తిప్పుకోవాలన్నమాట. ఇంకొక సైడు తిప్పుకొని ఇప్పుడు పాదం దించుకొని నార్మల్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మూల దగ్గర వచ్చినప్పుడు కూడా సూది నీడిల్ అనేది మనకి కిందకి దించేసి పాదం పైకి తీసేయాలన్నమాట. చూడండి మూలలు ఎలా తిరిగిందో నీట్గా. ఇప్పుడు రెండో సైడ్ కూడా అలాగే చేయాలి. నీడిల్ అనేది కిందకి దింపేసి ఇలా పాదంతో ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా నీట్గా ఎక్కడ జరగకుండా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇదేంటంటే చీరలో పీసే వేసాను అనమాట. చీరలోదే వేయమన్నారు కస్టమర్సు, అందుకని నేను చీరలో క్లాత్తోనే వేసాను. చూడండి, మనకి మూలలు అనేది నీట్గా ఎలా తిరిగినాయో. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు మీద కూడా ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇంక ఇలా కుట్టు వేసుకుంటే హెమ్మింగ్తో కూడా మనకి ఇంకా అవసరం లేదన్నమాట. చూడండి మూలలు లోపల వైపు కూడా ఎంత నీట్గా ఉన్నాయో. మన స్క్వేర్ నెక్ ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగే ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మూలలు నీట్గా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట, మనం చూపించిన మెథడ్లో ఎలాంటి డౌటు లేకుండా.